భక్తుల కోర్కెలు తీర్చే కోనేటిరాయుడు దర్శనం జన్మ జన్మల పుణ్యఫలం. స్వామివారు భక్తులకు తన దర్శనంతోనే కాకుండా నివేదించే ప్రసాదాల ద్వారా అనేక ఫలాలు అందిస్తారు. ఎన్నో రకాల ప్రసాదాలు ఉన్నా ఆ ప్రసాదానికి డిమాండ్ ఎక్కువ. అలా అని ఆ ప్రసాదం విరివిగా దొరకదు. అలా అని అది లడ్డూనో జిలేబీనో లేక అన్న ప్రసాదమో కాదు. శ్రీవారికి ఆదివారం నాడు మాత్రమే ప్రత్యేకించి సమర్పించే ప్రసాదం. అసలు ఆ ప్రసాదం వైశిష్ట్యం ఏంటి? ఎలా తయారు చేస్తారు? శ్రీ వెంకటేశ్వరుడి స్వామివారి దర్శనమే కాదు, స్వామివారి ప్రసాదాలకు సైతం అనేక ఫలాలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఒక్కో ప్రసాదం స్వీకరించడం ద్వారా ఒక్కో లాభం ఉంటుందని పండితులు చెప్తారు. అందులో విశేషమైన ప్రసాదమే ఆదివారం ప్రసాదం. భక్తులకు ఎంతో అరుదుగా కొద్ది మందికి మాత్రమే తెలిసిన ప్రసాదం ఇది. ఆదివారం ప్రసాదం అమృత కలశం, ఆదివారం పిండి అనే పేరుతో ప్రాచుర్యం పొందింది. ప్రతినిత్యం నివేదించే ప్రసాదాల్లో ఈ ప్రసాదం ఎంతో స్పెషల్. త్రికాల నైవేద్యాలు స్వామివారికి సమర్పించే అర్చకులు ఆదివారం ప్రసాదం ప్రాముఖ్యతే వేరు అంటున్నారు. బియ్యపు పిండి, నూరిన మిరియాలు, బెల్లం పాకం, యాలకుల పొడి మిశ్రమాన్ని కలిపి ఈ ప్రసాదాన్ని తయారు చేస్తారు. ఒక గంపలో విస్తరాకులు ఉంచి అర్చక స్వాములు సిద్ధం చేసిన ప్రసాదాన్ని పెడతారు. ఆదివారం మొదటి గంట మోగగానే కులశేఖర పడి దాటి ఆ ప్రసాదాన్ని గర్భాలయంలో ఉంచి ఈ అమృత కలశ ప్రసాదాన్ని నివేదిస్తారు ఆగమ పండితులు. ఇది ఇప్పటి ఆచారం కాదు, పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయం. అమృత కలశ ప్రసాదాన్ని గరుడ ప్రసాదంగా కూడా పిలుస్తారు. గరుడ ప్రసాదంగా పిలవడానికి ముఖ్యమైన కారణం పుత్రభాగ్యం కలగడమే. ఎంతో మంది భక్తులు స్వామివారి కృపతో పుత్రభాగ్యం పొందారని అర్చకులు చెబుతున్నారు. పుత్రభాగ్యం కలగాలని శ్రీవారిని కోరుకుంటూ నడక మార్గం ద్వారా తిరుమలకు చేరుకొని స్వామివారిని దర్శించి అనంతరం ఆదివారం ప్రసాదం సేవించడం ద్వారా పుత్రభాగ్యం సిద్ధిస్తుందని భక్తులు నమ్ముతున్నారని అర్చక స్వాములు తెలిపారు.
సంతాన సాఫల్యం లేక ఇబ్బంది పడి బాధపడే దంపతులకి ఆదివారం రోజున ప్రత్యేకంగా శ్రీవారికి నివేదించే ప్రసాదం ఒకటి ఆదివారం పిండి అని అంటారు, అమృత కలశం అంటారు. కొన్ని సందర్భాల్లో దీన్నే గరుడ ప్రసాదం అని కూడా ప్రచారంలో ఉంది. దీన్ని బియ్యము పిండి, నూరిన మిరియాలు, యాలక్కులు, బెల్లం పాకం కలిపి తయారు చేసి స్వామివారికి ఒక గంపలో నివేదనగా పెట్టి సమర్పించడం జరుగుతుంది. ఈ ప్రసాదం చాలా అరుదైనది.
ఆదివారం మాత్రమే స్వామికి నివేదించే ప్రసాదం ఇది. ఇది స్వీకరించిన భక్తులకి తప్పకుండా స్వామిని వేడుకున్నాక సంతాన భాగ్యం కలిగింది. ఎంతోమంది ఈ ప్రసాదం స్వీకరించి వారు తరించినట్లు మనకి తెలుసు. ఎంతో పాతకాలం నుంచి ఈ స్వామివారికి ఆదివారం రోజున ఈ ఆదివారం పిండి అనే ప్రసాదాన్ని నివేదించడం జరుగుతుంది. ఎప్పటి నుంచో సంతానం కలక్క ఇబ్బంది పడుతున్న దంపతులందరూ స్వామివారిని వేడుకొని తిరుమల క్షేత్రం చేరుకొని స్వామివారి దర్శనాన్ని పొందిన అనంతరం ఈ ప్రసాదాన్ని పొందడం, వారి కోరికను స్వామివారు కూడా చల్లగా అనుగ్రహించడంతో వారికి పుత్రపౌత్రాభివృద్ధి జరుగుతూ వస్తూనే ఉంది.